ఏపీ సీఎం సహాయ నిధికి వరద బాధితులకు కోసం కోటి రూపాయల భారీ విరాళం అందించారు లలిత జ్యువెలర్స్ అధినేత కిరణ్. ఏపీలో భారీ వర్షాలు ఆరు లక్షల మందిపై ప్రభావం చూపించిందన్నారు సీఎం chandrababu. డెబ్బై నాలుగేళ్ల వయసులోనూ ప్రజల కోసం కష్టపడుతున్నారని కామెంట్ చేశారు కిరణ్. ప్రజలకు ప్రతి ఒక్కరూ తమ వంతు సాయం చేయాలని పిలుపునిచ్చారు. ఎవరి శక్తి మేరకు వారు సాయం చేయాలన్నారు. ఇలాంటి సమయాల్లో సాయం చేయకుంటే ఎంత డబ్బున్నా ప్రయోజనం లేదన్నారు లలిత జ్యువెలర్స్ అధినేత కిరణ్.
సో నేను మా కంపెనీ మూలంగా ఈరోజు సీఎం గారిని చూసి ఒక వన్ క్రోర్ డొనేషన్ ఇచ్చాను. సో నా రిక్వెస్ట్ ఏమంటే, ఈ టైంలో మనము సీఎం గారు సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్, ఆయన ఎంత కష్టపడతా నేను చూశాను. ఇప్పుడు బస్సులోనే ఉన్నారు, ఇంటికి కూడా పోలేదంట, ఇక్కడే ఉంటున్నారు. ఆయన ఈ వయసులో ఎంత కష్టపడుతుంటే మనం అంటే మేము ನಮ್ಮ వ్యాపారస్తులుగా మన శక్తిని బట్టి, నేను కోటి రూపాయలు చెప్పడం లేదు, వంద రూపాయలు ఇచ్చినా ఓకే, వెయ్యి రూపాయలు ఇచ్చినా ఓకే, లక్ష రూపాయలు ఇచ్చినా ఓకే, వాళ్ళ వాళ్ళ శక్తికి ఈ టైము మన ప్రభుత్వానికి మన ప్రజలకి చాలా చాలా అవసరము. మన అందరూ నిలబడాలి, తెలియాలి మనం అందరం ఒకటే అని చెప్పి. ఈ టైంలో అందరూ సాయం చేస్తే చాలా బాగుంటుంది. లిమిట్ని బట్టి చేయండి. నేను ఏం మీకు మళ్ళీ కోటి రూపాయలు ఇమ్మనో పది కోట్లు ఇమ్మనో, మీ శక్తి ఎంత ఉందో అంత ఇవ్వండి.